Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 25వ భాగాన్ని వినేద్దాం. నందు స్పృహలో లేని యుక్తాన్ని చూస్తూ, కాసేపట్లో మీ డాడీ వచ్చి ఈ విలన్స్ని అందరికీ డిష్యూ డిష్యూ అని కొట్టేసి మనల్ని తీసుకెళ్తారు అంది. ఇంతలో తలుపు తెరుచుకోవడంతో తన చేతిలో ఫోన్ పక్కన పెట్టేసి సైలెంట్గా కూర్చుంది. కంగ్రాట్స్ మిసెస్ దేవ్, నా చేతుల్లో చస్తున్నందుకు నువ్వు చాలా లక్కీ. చివరిసారిగా దేవుడికి మొక్కుకో, ఎందుకంటే కొన్ని సెకండ్లో మీరు చస్తారు అన్నాడు యోగి. హలో మిస్టర్ విలన్, నీకు మా ఆయన గురించి పూర్తిగా తెలియదు అనుకుంటా. మేము చావడం కాదు, కాసేపట్లో నువ్వు చస్తావు, రెడీగా ఉండు చావడానికి అంది నందు. నీకు నీ మొగుడు కంటే ఎక్కువ పొగరుందే, వాడు ఈ పొగరుతోనే పెళ్ళాన్ని తల్లిని పోగొట్టుకున్నాడు, నీ పొగరు కూడా ఇప్పుడే అంచేస్తా ఉంటూ అంటూ నందు జుట్టు పట్టుకుని పాకెట్లో నుంచి గన్ తీసి యుక్తాకి గురిపెట్టి, చూడు ఫస్ట్ నీ కూతురు కాని కూతురు చావు చూడు, ఆ తర్వాత నిన్ను చంపుతా అన్నాడు. చిన్న పిల్లని చంపడానికి నీకు మనసులా ఒప్పుతుంది? కావాలంటే నన్ను చంపు, పాపను వదిలిపెట్టు అంది నందు. ఇలాంటి డైలాగ్స్ నా దగ్గర కాదు అంటూ ట్రిగర్ నొక్కబోయాడు యోగి. కానీ నందు అతనికి అవకాశం ఇవ్వలేదు. తన వెంటనే అలర్ట్ అయి అతని చేయి పక్కకు నెట్టడంతో ఆ బుల్లెట్ గోడకు తగిలింది. యోగి కోపంగా నందుని చూస్తూ, నిన్నిలా కాదే అంటూ తన మనుషుల్ని పిలిచాడు. రేయ్, దీన్ని కుర్చీకి కట్టి దీని మీద పెట్రోల్ పోయండి. నేను ఆ పాపను షూట్ చేసిన వెంటనే మీరు దీన్ని ఫైర్ చేయండి, ఇది ఇక్కడే భస్మం అయిపోవాలి అన్నాడు. ఓకే సార్ అంటూ వాళ్ళు నందుని అక్కడున్న చైర్లో కట్టేసి పెట్రోల్ అంతా నందు మీద గుమ్మరించారు. యోగి గట్టిగా నవ్వుతూ, ఇప్పుడెలా ఆపుతావు దీని చావు అంటూ గన్ యుక్తా గుండెలపై పెట్టాడు. రేయ్ నా కొడక, నీ వేలు ట్రిగర్ టచ్ చేస్తే నా గన్లో ఉన్న బుల్లెట్ని నీ హెడ్ టచ్ చేస్తుంది అంటూ అక్కడకు ఎంటర్ అయ్యాడు దేవ్. అతని వెనకే ప్రణవ్, వికాస్ కూడా వచ్చారు. మీరు ఎంతమంది వచ్చినా వీళ్ళ చావును ఆపలేరు అన్నాడు యోగి. అవును, చావుని ఆపలేం, కానీ అది నీ చావుని అంటూ అక్కడున్న చైర్ని యోగి మీదకి విసిరాడు దేవ్. అంతే, యోగి చేతిలో గన్ ఎక్కడో దూరంగా పడిపోయింది. రేయ్ ఏంట్రా సినిమా చూస్తున్నారా? వీళ్ళ సంగతి చూడండి, కింద మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి, వీళ్ళు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు యోగి తన మనుషుల్ని చూస్తూ. యోగి మనుషులు దేవ్ మీద దాడి చేయడానికి సిద్ధమయ్యారు. దేవ్, ప్రణవ్ వాళ్ళందరినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలా వాళ్ళ వాళ్ళ మధ్య చాలా పెద్ద ఫైటే జరిగింది. దేవ్ వాళ్ళ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే యోగి ఒక ఇద్దరు రౌడీలను వెంట పెట్టుకుని యుక్తాని నందుని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. వాళ్ళ వెనకే దేవ్ కూడా అక్కడికి వచ్చాడు. అది ఆ బిల్డింగ్ వెనక ఉన్న పెద్ద గొడౌన్. అది చాలా పెద్దది అవడం వల్ల యోగి వాళ్ళని ఎక్కడ దాచాడో తెలియడం లేదు. నందు ఆలోచించి తన ముందున్న కాలితో అక్కడున్న డబ్బాను గట్టిగా తన్నింది. రేయ్, ఇది వాడికి క్లూ ఇవ్వాలని చూస్తుంది, పదండి వెళ్దాం అన్నాడు యోగి. దేవ్ ఆ సౌండ్ వినిపించిన వైపు వెళ్ళాడు. అప్పుడే అక్కడి నుండి వెళ్తున్న రౌడీలను అడ్డుకుని వాళ్ళని చితక్కొట్టి నందుని వాళ్ళ నుంచి విడిపించాడు. కానీ యోగి యుక్తాతో వెళ్ళిపోయాడు. నందు, నువ్వు ఇక్కడ సేఫ్గా ఉండు, నేను యుక్తాన్ని తీసుకొస్తా అంటూ యోగి కోసం వెతికాడు. కానీ యోగి ఎక్కడా కనిపించలేదు. ప్రణవ్కి కాల్ చేసి యోగి ఎస్కేప్ అయ్యాడని చెప్పాడు. వాడు ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నాడు అని అన్నాడు ప్రణవ్. దేవ్ వెంటనే వాళ్ళు అంతకు ముందున్న బిల్డింగ్ వైపు వెళ్ళాడు. దేవ్ కూడా వెళ్ళాక ప్రణవ్, వికాస్ ముగ్గురు యోగిని చుట్టుముట్టేశారు.
యోగి, మర్యాదగా పాపని వదిలి గన్ కింద పడి, లేకపోతే నీ శవం నీ ఫ్యామిలీకి కూడా దొరకకుండా చేస్తాం అన్నాడు దేవ్. మీలాంటి వాళ్ళకు నేను భయపడను. ఒకవేళ మీరు నన్ను చంపినా నేను చచ్చే ఒక క్షణం ముందు దీన్ని చంపి నా పగ తీర్చుకుంటాను అన్నాడు. మేము ఉండగా నీకు అవకాశం రాదు అన్నాడు ప్రణవ్. అలా ప్రణవ్ అతన్ని మాటల్లో పెడుతుంటే దేవ్ వెనక నుండి వెళ్ళి తన చేతితో యోగి గొంతు పట్టుకుని అతని చేతిలో ఉన్న గన్ కింద పడేశాడు. వికాస్, నువ్వు యుక్తాని హాస్పిటల్కి తీసుకెళ్ళు, మేం వీరిని పైకి పంపించి వస్తాం అన్నాడు దేవ్. వికాస్ వెంటనే యుక్తాని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవ్ యోగి కాళ్ళపై షూట్ చేసి, ఇన్ని రోజులు పసిపిల్లని అడ్డు పెట్టుకుని రెచ్చిపోయావు కదరా, ఇప్పుడు రారా చూసుకుందాం. ఏంట్రా అలా చూస్తున్నావు? నీ ప్రతాపం ఆడాల మీద చిన్నపిల్లల మీద మాత్రమే చూపిస్తావా? మాతో పోరాడే ధైర్యం లేదా? అయినా సొంత చెల్లి మీద నీ ఈగో ఏంట్రా? ప్రేమిస్తే చంపేస్తావా? ఇన్ని రోజులు నువ్వు అనుకున్నట్లు నేను మీ చెల్లిని పెళ్లి చేసుకోలేదు. నీ చెల్లి లవ్ చేసింది నా ఫ్రెండ్ ప్రణవ్ని. ఆ పాప ప్రణవ్కి సహస్రాకి పుట్టిన కూతురు. ఆ రోజు నువ్వు అర్థం లేని ఆవేశంతో నాకు నా తల్లిని దూరం చేశావు, వాడికి సహస్రాన్ని దూరం చేశావు. ఈరోజు నిన్ను చంపి వాళ్ళ వాళ్ళ దగ్గరికే పంపిస్తా అన్నాడు. ఇంకా వీడితో మాటలేంట్రా, షూట్ చేసి పడేస్తా అంటూ యోగి తలపై గన్ను పెట్టాడు ప్రణవ్. ప్లీజ్ నా భర్తని ఏం చేయకండి అంటూ అక్కడికొచ్చింది అమృత. ఇలాంటి దుర్మార్గుడు నీ భర్త ఎలా అయ్యాడు? వీడిలాంటి వాడు భర్తగా రావడం నీ దురదృష్టం. వీడు బ్రతికి ఉండడం కంటే చస్తేనే మంచిది అన్నాడు దేవ్. భర్త ఎలాంటి వాడైనా భార్యకు అతనే సర్వస్వం. ప్లీజ్ ఆయన ఏం చేయకండి అంది అమృత. నీ భర్త ప్రాణాలు నీకు ముఖ్యం కావచ్చు, కానీ వీడి వల్ల రెండు ప్రాణాలు పోయాయి. అది చాలక ఇంకా పసిపిల్ల ప్రాణాలు తీయాలని చూస్తున్నాడు. నీకోసం వీని వదిలేస్తే మా పాప జీవితాన్ని మేమే రిస్క్లో పెట్టినట్లుంటుంది అని ప్రణవ్ యోగిని షూట్ చేయబోయాడు. ఒక్క నిమిషం, మీరు ఆయన్ని వదిలేస్తే నేను సహస్ర ఎక్కడుందో చెప్తా అంది అమృత. మీ ఆయన్ని కాపాడుకోరు కోసం ప్రాణాలతో లేని సహస్ర బ్రతుకుందని అబద్ధం చెప్తున్నారా అన్నాడు ప్రణవ్. లేదు, నేను అబద్ధం చెప్పడం లేదు. సహస్ర నా దగ్గర క్షేమంగా ఉంది అంది అమృత. నేను తను చనిపోవడం కల్లారా చూశాను. ఇప్పుడు మీరు తను బ్రతికే ఉందని చెప్తే మేమెలా నమ్మాలి అన్నాడు దేవ్. లేదు దేవ్, సహస్ర చనిపోయిందని మీరు అనుకున్నారు, కానీ తను చనిపోలేదు. ఆ రోజు యాక్సిడెంట్ అయిన సహస్రాన్ని తీసుకొచ్చింది మా హాస్పిటల్కే. ఆ హాస్పిటల్ హెడ్ మా డాడీ. నేను అదే ఇయర్ ఎంబీబీఎస్ పూర్తి చేసి అక్కడే జూనియర్ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను అంటూ జరిగింది వాళ్ళకి చెప్పడం స్టార్ట్ చేసింది అమృత. కొన్ని రోజులు వెనక్కి, డాక్టర్, ఆ ఐసీలో ఉన్న యాక్సిడెంట్ కేసు అమ్మాయి చనిపోయింది అంటూ డ్యూటీ డాక్టర్ దగ్గరకు కంగారుగా వచ్చి చెప్పింది నర్స్. అమృత, ఒకసారి ఆ కేసు చూడు, ఆ అమ్మాయి చనిపోయిందో లేదో కన్ఫర్మ్ చేసి బాడీ వాళ్ళ వాళ్ళకి అప్పగించండి అన్నారు డ్యూటీ డాక్టర్. ఓకే డాక్టర్ అని అమృత సహస్ర ఉన్న గదికి వెళ్ళి ఆమె పల్స్ చెక్ చేసి, ఓ my God, ఈమె బ్రతికే ఉంది అని ఆమెను మరోసారి చెక్ చేసి తను కోమాలోకి వెళ్ళిందని నిర్ధారణ అయ్యాక దేవ్కి చెబుదామని బయటికెళ్ళింది. రేయ్, దాన్ని ఎలా అయినా చంపమని బాస్ ఆర్డర్, ఎవరు లేని టైం చూసి నువ్వు లోపలికి వెళ్ళి ఆ పని చూడు నేను బయటకు ఎవరు రాకుండా చూస్తా అంటూ ఒక ఇద్దరు రౌడీలు సహస్రాన్ని చంపడం గురించి మాట్లాడుకుంటున్నారు. అది విన్న అమృత, అంటే వీళ్ళ అమ్మాయిని చంపాలనుకుంటున్నారా? ఇప్పుడు నేను తను బ్రతికి ఉందని చెప్తే ఈ అమ్మాయి ప్రాణాలకు ప్రమాదం, ఒక డాక్టర్గా నేను అలా జరగనివ్వను అనుకుని సహస్ర ప్రాణాలు రక్షించడం కోసం దేవుతో తను చనిపోయిందని అబద్ధం చెప్పింది. అమృత చెప్పింది విన్న ఆ రౌడీలు, విన్నావు కదా, మనం కష్టపడకుండా మన పని అయిపోయింది, శవాన్ని ఫోటో తీసి సార్కు పంపిస్తే ఒక పని అయిపోతుంది, పద బయట వెయిట్ చేద్దాం అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. అబ్బా, వీళ్ళు ఇప్పట్లో వెళ్ళేలా లేరే, ఇప్పుడు ఆ సార్కి ఈవిడ బ్రతికుందని ఎలా చెప్పాలి? వాళ్ళు ఉండగానే నిజం చెప్తే మళ్ళీ ఆమె ప్రాణానికి ప్రమాదం అనుకుని సహస్ర దగ్గరికి వెళ్ళి కాసేపు ఏం చేయాలని ఆలోచించింది. కాసేపటి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఆ హాస్పిటల్ వాళ్ళదే అవడంతో అక్కడున్న స్టాఫ్ సహాయంతో సహస్రాన్ని వేరే రూమ్కి షిఫ్ట్ చేసి మార్చరీలో ఉన్న డెడ్ బాడీకి క్లాత్ చుట్టి దేవుకు అప్పగించింది. సహస్ర కోలుకున్నాక దేవుకు అప్పగిద్దామనుకుంది. కానీ ఇంతలో అమృత ఫాదర్ యోగికి అమృతకై పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ హడావిడిలో అమృత హాస్పిటల్కి వెళ్ళడమే తగ్గించింది. యోగి భారీగా ఇంట్లోకి అడుగు పెట్టాక అనుకోకుండా ఒకరోజు సహస్ర ఫోటో చూసిన అమృత, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి హాస్పిటల్లో ఉన్న అమ్మాయి ఒక్కరే కదా, అసలు ఆ అమ్మాయి ఫోటో ఇక్కడెందుకుంది అనుకుని యోగి దగ్గరికి వెళ్ళి, యోగి ఈ అమ్మాయి ఎవరు అంది. దీని ఫోటో నీకెక్కడ దొరికింది అని అమృత చేతిలో ఫోటో లాక్కుని దాన్ని కాల్చేసి, అమృత ఇది ఒకప్పుడు నా చెల్లి, దీనివల్లే నా పేరెంట్స్ చనిపోయారు, అందుకే దీన్ని కూడా వాళ్ళ దగ్గరికి పంపించాను అంటూ తను సహస్రాన్ని యాక్సిడెంట్ చేయించిన విషయం ఆమెకి చెప్పాడు. అంటే ఈయనే సహస్రాన్ని చంపాలనుకున్నారా? సొంత చెల్లి చావు చూడాలని అనుకుని ఇలాంటి దుర్మార్గున్న నేను పెళ్లి చేసుకున్నాను అనుకుని చాలా బాధపడింది. మరోపక్క సహస్ర మీద అతనికున్న కోపాన్ని చూసి చాలా భయం వేసింది. సహస్ర బ్రతికి ఉందని తెలిస్తే అతను మళ్ళీ హత్యా ప్రయత్నం చేస్తాడని అనుకుని సహస్రాన్ని యోగి కంటపడకుండా కాపాడాలనుకుని అదే రోజు హాస్పిటల్కి వెళ్ళి తనని వేరే బ్రాంచ్కి షిఫ్ట్ చేయించి ట్రీట్మెంట్ చేసి ఇప్పిస్తుంది. ఈ విషయం దేవ్తో చెప్పాలని చాలాసార్లు అనుకుంది. కానీ తన ప్రతి కదలిక యోగికి తెలుస్తుంది. అందుకే ఆ ప్రయత్నం మానుకుంది. ఇక ప్రస్తుతం ఇది జరిగింది, నేను చెప్పే ప్రతి మాట నిజం అంది అమృత. ప్రణవ్ యోగికి గురిపెట్టిన గన్ కిందికి దించి, నా సహస్ర ఇప్పుడు ఎక్కడుంది? నేను తను చూడాలి అన్నాడు. తను నా హాస్పిటల్లో సేఫ్గా ఉంది, నాతో రండి, తన దగ్గరికి తీసుకెళ్తాను. కానీ తనకు మీకు అప్పగించాక ఆయన ఏమీ చేయకూడదు, అలానే నాకు మాట ఇవ్వండి అంది. నా సహస్ర బ్రతికి ఉంది, అది చాలు నాకు, ఇకపై వీడితో మాకేం పని లేదు, రండి అమృత, సహస్ర దగ్గరికి వెళ్దాం అన్నాడు ప్రణవ్. దేవ్ ఇంకా రాకపోవడంతో పైకొచ్చిన నందు వాళ్ళ మాటలు విని, హమ్మయ్య యుక్త వాళ్ళమ్మ బ్రతికే ఉంది, నిజంగా దేవుడున్నాడు అనుకుని అమృత దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మీ ఫోన్ అని అమృత ఫోన్ ఇచ్చి, మేడం ఇంతకీ సహస్ర గారు కోమాలో నుండి బయటకు వచ్చారా అంది. 1 year back తను కోమాలో నుంచి బయటకు వచ్చింది, తన ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది అంది అమృత. మరి తన ఆరోగ్యం బాగున్నప్పుడు ప్రణవ్ గారి దగ్గరికి అని దేవ్ గారి దగ్గరికి కానీ ఎందుకు రాలేదు అంది నందు. యాక్చువల్లీ తను కోమాలో నుంచి వచ్చాక ఒక 2 days ఏడుస్తూనే ఉంది. తను ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కాలేదు. తర్వాత నేను తనకి నేనున్నానని నమ్మకం కలిగించి తనతో ఒక ఫ్రెండ్లా మూవ్ అయ్యాక తను నాకు జరిగిందంతా చెప్పింది. కొన్ని రోజుల తర్వాత దేవ్ దగ్గరికి వెళ్తానని అడిగితే ఇప్పటికైనా నా వల్ల అతను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు, ఇక అతనికి భారంగా ఉండదలుచుకోలేదంది. పోనీ ప్రణవ్ని కలిసి నిజం చెప్పమంటే అతన్ని కలవడం కూడా ఇష్టం లేదని చెప్పింది. దేవ్, సహస్ర ఇంకా నా మీద కోపంగానే ఉందిరా, ఇప్పుడు నేను మారానని చెప్తే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అన్నాడు బాధగా. అతని మాటలు విన్న నందు, సార్ ఇలా అంటున్నారని ఏమనుకోకండి, సహస్ర గారు మిమ్మల్ని క్షమించడానికి చాలా టైం పట్టుద్ది. ఎందుకంటే ఆవిడ విషయంలో మీరు చేసింది చిన్న తప్పు కాదు. ప్రాణంగా ప్రేమించానని చెప్పడం కాదు సార్, అంత ప్రేమించిన వాళ్ళ మీద నమ్మకం ఉండాలి. అసలు ప్రేమ అంటేనే నమ్మకం, నమ్మకం లేని చోట ప్రేమ ఎలా ఉంటుంది? తను ఎలాంటిదో తెలిసి కూడా తన గురించి ఎలా తప్పుగా అనుకున్నారు మీరు? నిజం చెప్పాలంటే తనకి క్షమాపణ చెప్పే అర్హత కూడా లేదు మీకు అంది. నందు, ఏంటా మాటలు అన్నాడు దేవ్ సీరియస్గా. సార్ మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, ఈయన గారు మీ ఫ్రెండ్ అని మీరు క్షమించగలరేమో, ఒక ఆడపిల్లగా ఈయన చేసిన తప్పు చెప్తున్నాను అని ప్రణవ్ని చూస్తూ, ఒక ఆడపిల్లని అనుమానించే ముందు తన వ్యక్తిత్వం గురించి ఆలోచించాలన్న విచక్షణ లేదా మీకు? మీతో మాట్లాడాలని సహస్ర గారు చాలా ట్రై చేశారు. ఆవిడ మీకు ఎదురుపడిన ప్రతిసారి ఆవిడని అవమానించారు తప్ప కనీసం ఆవిడ చెప్పింది వినే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు జరగాల్సిన నష్టం జరిగిపోయాక సహస్రతో మాట్లాడాలి, సహస్రాన్ని చూడాలంటే ఏం ఉపయోగం? ఒకవేళ యాక్సిడెంట్లో ఆవిడ చనిపోయి మీరు లైఫ్ లాంగ్ ఆ గిల్టీనెస్తో బ్రతకాల్సి వచ్చేది. నందు, నువ్వు చెప్పింది నిజం, కానీ ఆ టైంలో మీడియా వాళ్ళు చెప్పింది, అందులోనూ వికాస్ దేవ్ సహస్రాలు లవ్ చేశాడని చెప్పడంతో నేను అదే నిజం అనుకున్నాను. అందుకే అలా మొండిగా ప్రవర్తించాను. ఇప్పుడు తెలుస్తుంది నేను ఎంత తప్పు చేశాను. నువ్వు అన్నట్లు నాకు తనని క్షమించమని అడిగే అర్హత లేదు అన్నాడు ప్రణవ్ బాధగా. ప్రణవ్, నువ్వు తన మాటలు పట్టించుకుని బాధపడకు. సహస్ర నిన్ను ఎంత ప్రేమిస్తుందో నాకు తెలుసు, తను నిన్ను ఖచ్చితంగా క్షమిస్తుంది అన్నాడు దేవ్. ప్రణవ్ వాళ్ళు మాటల్లో ఉండగా యోగి కాలు నుండి రక్తం రావడం చూసిన అమృత పరుగున వెళ్ళి తన మెడికల్ బాక్స్ తెచ్చి అతనికి బుల్లెట్ తగిలిన చోట క్లీన్ చేసి బుల్లెట్ తీస్తుంది. యోగి నొప్పితో విలవిల్లాడడం చూసిన నందు, ప్రణవ్ సార్ మీరు ఉండండి, ఈ విలన్ సార్తో మాట్లాడాలి అని యోగి ముందు మోకాలపై కూర్చొని, ఏంటి విలన్ సార్ నొప్పిగా ఉందా? యాక్సిడెంట్ అయినప్పుడు మీ చెల్లి ఇంతకంటే ఎక్కువ పెయినే ఫీల్ అయి ఉంటుంది. చిన్న పిల్ల అని చూడకుండా యుక్తాన్ని చంపాలనుకున్నప్పుడు ఆ పాప ఇంతకంటే ఎక్కువ ఫీల్ అయి ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుస్తుందా ఆ పెయిన్ ఎలా ఉంటుందో? అయినా మీ చెల్లి ఏం తప్పు చేసిందండి? ఈ రోజుల్లో ఎంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవడం లేదు. అయినా మీ చెల్లికి పెళ్లి కుదిర్చే ముందు మీరు కానీ మీ నాన్నగారు కానీ ఆమెకి ఇష్టమో కాదో అడగాలన్న బాధ్యత లేదా? బాధ్యతగా ఉండవలసిన మీరే తన విషయంలో తప్పు చేశారు. తప్పంతా మీరు చేసి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వల్లే వాళ్ళు చనిపోయారని తన మీద పగ తీర్చుకోవాలనుకోవడం ఎంతవరకు న్యాయం? నిజంగా మీరు ఏ జన్మలో పుణ్యం చేసుకుని ఉంటారు. అందుకే ఇలాంటి భార్య దొరికింది. నిజంగా అమృత గారు కనుక లేకపోతేనా వాళ్ళ చేతుల్లో ఈ పాటికి చనిపోయేవాళ్ళు మీరు అంది నందు. యోగి కృతజ్ఞతగా అమృత వైపు చూసి ఆ తర్వాత రెండు చేతులు జోడించి దేవ్ ప్రణవ్ని చూస్తూ, ఇప్పుడు నేను చచ్చిన పాము కింద లెక్క, నేను చేసిన తప్పులకి మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను అన్నాడు. నువ్వు మా ముందు చేతులు జోడించావు కదా, అదే నీకు పెద్ద శిక్ష అన్నాడు దేవ్. యోగికి కట్టుకట్టడం అయ్యాక దేవ్, ఈయనకి ఇప్పుడు రెస్ట్ అవసరం, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తా, ఇతన్ని హాస్పిటల్కి పంపించాక మనం సహస్ర దగ్గరికి వెళ్దాం అంది అమృత. నో, నేను హాస్పిటల్కి వెళ్ళను, నేను కూడా సహస్ర దగ్గరికి వస్తాను, తనకి చేస్తున్న అన్యాయానికి తనకు క్షమాపణ చెప్పాలి అన్నాడు యోగి.
అమృత సరే అనడంతో ప్రణవ్, దేవ్, యోగి కారు వరకు వెళ్ళడానికి సపోర్ట్ చేశారు. కాసేపటికి వాళ్ళంతా సహస్ర ఉన్న హాస్పిటల్కి చేరుకున్నారు. అమృత ముందే కాల్ చేయడంతో అక్కడికి స్టాఫ్ వీల్ చైర్లో రెడీగా ఉన్నారు. యోగిని ఆ చైర్లో కూర్చోబెట్టి వాళ్ళందరినీ హాస్పిటల్లో పై అంతస్తులో ఉన్న స్పెషల్ రూమ్కి తీసుకుని వెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి సహస్ర నిద్రపోతుంది. అమృత సహస్ర పక్కన కూర్చొని, సహస్ర ఎవరొచ్చారో చూడు అంటూ తనను లేపింది. సహస్ర మెల్లగా కళ్ళు తెరిచి, నువ్వు తప్ప నా కోసం ఎవరొస్తారు అంది. ఎందుకు రారు, ఒకసారి అటు చూడు అని డోరు వైపు చూపిస్తూ, ఇన్ని రోజులు నీ మీద పగ ప్రతీకారం అంటూ నిన్ను చంపాలని చూసిన మీ అన్నయ్య ఇప్పుడు నిన్ను క్షమాపణ కోరాలని వచ్చాడు. ఇంకా నువ్వు ఎవరి ప్రేమ కోసమైతే తప్పిస్తున్నావో ఆ ప్రణవ్ నీకోసం వచ్చాడు. ఎవరికైతే నువ్వు రుణపడి ఉన్నావని అనేదానివో ఆ దేవ్ అతని భార్యతో వచ్చాడు అంది. వాళ్ళని చూసిన సహస్రకు కన్నీళ్లు వచ్చేశాయి. మంచం మీద నుండి దిగి నడుచుకుంటూ వాళ్ళ ముందుకు వెళ్ళింది. సహస్ర I am sorry అంటూ ప్రణవ్ ఆమెకు దగ్గరగా వెళ్ళబోయాడు. కానీ సహస్ర అతని మాట పట్టించుకోకుండా వీల్ చైర్లో ఉన్న యోగి దగ్గరికి వెళ్ళి అతని ముందు మోకాలపై కూర్చొని, అమృత అన్నయ్యకి ఏమైంది అంది. ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ అంతే అంది అమృత. సహస్ర యోగిని చూస్తూ, అన్నయ్య నా మీద కోపం పోయిందా అంది. ఆ మాట నేను అడగాలి, నీ విషయంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను. నా వల్లే నువ్వు ఈరోజు అందరూ ఉండి కూడా ఎవరూ లేని దానిలా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు. చిన్నదానివయ్యావు, లేకపోతే నీ కాలు పట్టుకుని క్షమాపణ అడిగేదాన్ని అన్నాడు యోగి కన్నీళ్లతో. అన్నయ్య నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు, ఇకపై నాతో ప్రేమగా ఉండు చాలు అంది. యోగి సహస్ర నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు నా చెల్లివి కాదు అమ్మవి. చిన్నప్పటి నుండి నేను ఎప్పుడూ తోడబుట్టిన దానిలా చూడలేదు. నీతో చాలా మూర్ఖంగా ప్రవర్తించేవాణ్ణి. అయినా నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు. నీలాంటి చెల్లి ఉన్నందుకు నేను అదృష్టవంతుణ్ణి అన్నాడు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ప్రణవ్ సహస్ర భుజంపై చెయ్యి వేసి సహస్ర అన్నాడు. సహస్ర అతని చేతిని పక్కకు నెట్టి విసురుగా పైకి లేచి దేవ్ దగ్గరికి వెళ్ళి, మొత్తానికి పెళ్లి చేసుకున్నావు, ఇంతకీ యుక్త ఎలా ఉంది, మీతో ఎందుకు రాలేదు అంది. సహస్ర తనని పట్టించుకోకపోవడంతో ప్రణవ్ చాలా బాధపడ్డాడు. దేవ్ ప్రణవ్ని గమనిస్తూ, యుక్త చిన్న హెల్త్ ఇష్యూ వల్ల హాస్పిటల్లో ఉంది అన్నాడు. అవునా, ఏమైంది నా కూతురికి అంది సహస్ర కంగారుగా. నా వల్లే సహస్ర, దేవ్ మీద కోపంతో తనని చంపాలనుకున్నాను అన్నాడు యోగి తలదించుకుని. అయ్యో అన్నయ్య ఎంత పని చేశావు, చిన్న పిల్లరా తను అంటూ దేవుని చూస్తూ, దేవ్ తనకిప్పుడు ఎలా ఉంది అంది. ప్రమాదం ఏం లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది అన్నాడు దేవ్. నేను వెంటనే నా కూతుర్ని చూడాలి అంది సహస్ర కన్నీళ్లతో. ఇప్పుడే వెళ్దాం, ప్రణవ్ నీతో మాట్లాడాలని నీ క్షమాపణ చెప్పాలని అనుకుంటున్నాడు, ఒకసారి తనతో మాట్లాడు అన్నాడు దేవ్. నో దేవ్, నేను ఇంకెవ్వరితో మాట్లాడాలి అనుకోవడం లేదు. నేను మాట్లాడాలి అనుకున్నప్పుడు అతనికి వినే ఓపిక లేదు. అలానే ఇప్పుడు నాకు తన మాట వినడం ఇష్టం లేదు అంది సహస్ర.
సహస్ర ప్లీజ్ ఒక్కసారి నా మాట విను, నేను ఇప్పుడు నా తప్పు తెలుసుకున్నాను అన్నాడు ప్రణవ్. చాలా లేట్ అయిపోయింది ప్రణవ్, ఇప్పుడు తెలుసుకుని ఏం లాభం? అప్పుడు నేను కూడా నీలానే ప్రాధేయపడ్డాను, కానీ నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు నేనెందుకు వినాలి అంది సహస్ర. సహస్ర మాటలకి ప్రణవ్ బాధపడుతుంటే నందు నోటికి చెయ్యి అడ్డుగా పెట్టుకుని నవ్వుతూ, సూపర్ సహస్ర మీరు, లేకపోతే చేసిందంతా చేసి మిమ్మల్ని అంతా ఏడిపించి ఇప్పుడు సారీ అంట సారీ, కొన్ని రోజులు ఈయన గారిని బాగా ఏడిపించాలి మీరు అనుకుంది. నందు నవ్వుకోవడం చూసిన దేవ్ ఆమెను సీరియస్గా చూస్తూ, ఏయ్ వాడు ఫీల్ అవుతుంటే నీ కామెడీగా ఉందా అన్నాడు ఆమెకు మాత్రమే వినపడేలా. అమ్మో వీడేంటి కొట్టేసేలా చూస్తున్నాడు అనుకుని నవ్వడం ఆపి నార్మల్ అయిపోయి ఎందుకైనా మంచిది అనుకుని వీడికి దూరంగా ఉంటే బెటర్ అనుకుని అమృత వెనక నిలబడింది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.